Hello friends, welcome back to our channel. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బొలెరో నియో ప్లస్ను మహీంద్రా కంపెనీ భారత్లో ఆవిష్కరించింది. బొలెరో బ్రాండ్ మా వినియోగదారులో విశ్వసనీయతకు మారుపేరుగా స్థిరపడింది. ఈ దృఢమైన ఎస్యూవీ కస్టమర్ల అంచనాలను నిరంతరం అధిగమిస్తూ వచ్చింది. బొలెరో నియో ప్లస్ను ప్రవేశపెట్టడం ద్వారా వారి బొలెరో ఎంపిక అవకాశాలు మరింత పెరిగాయి అని మహీంద్రా అండ్ మహీంద్రా ప్రకటించింది. పూర్తి కార్ ఫీచర్స్ ఇప్పుడు చూద్దాం. అదనపు క్యాబిన్ స్పేస్ అవసరమైన కస్టమర్ల కోసం మహీంద్రా బొలెరో నియో ప్లస్ను ప్రవేశపెట్టింది. దీని ధర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ వేరియంట్ తొమ్మిది సీట్ల కాన్ఫిగరేషన్ కలిగి ఉంది. ఇది వ్యక్తిగత అవసరాలకు, వాణిజ్య అవసరాలకు ఉపయుక్తమైనది. బొలెరోలోని స్టాండర్డ్ డిజైన్ కొనసాగిస్తూనే మరింత అప్డేటెడ్గా బొలెరో నియో ప్లస్ వస్తోంది. స్టాండర్డ్ బొలెరో కన్నా ఇది కొంత పొడవు ఎక్కువగా ఉంటుంది. బంపర్లు, టైల్ లైట్స్ డిజైన్ను స్వల్పంగా మార్చారు. వీటి వల్ల ఇది స్టాండర్డ్ బొలెరో నియో కన్నా కాస్త వేరుగా ఉంటుంది. ఇందులో ప్రత్యేకమైన ఐదు స్పోక్ డిజైన్తో కూడిన అద్భుతమైన chrome slotted grille, sixteen inch alloy wheels ఈ ఎస్యూవీకి ఆకర్షణను మరింత పెంచాయి. ఈ బొలెరో నియో ప్లస్ ఇంటీరియర్ విషయానికి వస్తే, ఇందులో డ్యూయల్ టోన్ క్యాబిన్ థీమ్కు అనుగుణంగా గోధుమ రంగు యాక్సెంట్స్తో ఆల్ బ్లాక్ డాష్ బోర్డ్ ఉంది. ఫ్యాబ్రిక్ బీజ్ సీటప్ హోల్స్టరీ మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. డోర్ హ్యాండిల్స్, ఏసీ వెంట్లపై సిల్వర్ లైనింగ్తో ఈ ఎస్యూవీ మరింత అధునాతనంగా కనిపిస్తోంది. ఇందులో two plus three plus four సీట్ల లేఅవుట్, రెండో వరుస వెనుక జంప్ సీట్లతో సహా ఇది ప్రయాణికులకు, సరుకు రవాణాకు అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ బొలెరోలో యూఎస్బీ, బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన nine inch touch screen infotainment system, six speaker sound system, steering mounted controls, adjustable driver seat, power windows, charging పోర్ట్లు కూడా ఉన్నాయి. ఈ ఎస్యూవీలో ఈబీడీ, రివర్స్ పార్కింగ్ సెన్సార్లు, డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, electronic stability control, ISOFIX child seat మౌంట్లతో కూడిన ఏబిఎస్ ఉంది. ఇందులోని two point two litre diesel engine one twenty P S, two eighty N M టార్క్ను produce చేస్తోంది. అయితే బొలెరో నియోలోని వేరియంట్లలో అందుబాటులో ఉన్న మెకానికల్ లాకింగ్ డిఫరెన్షియల్ ఇందులో లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.